నమస్తే జనతా తెలుగు టీవీకి స్వాగతం. yadadri bhongir జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అభినందన ఆత్మీయ సన్మాన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ముందుగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి చిత్రపటం వద్ద జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం శివాలయం అర్చకుడిచే ప్రత్యేక ఆశీర్వచనం ఆర్యవైశ్య సంఘం సభ్యులు అందజేశారు. ఆ తర్వాత ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా బీర్ల ఐలయ్యని సన్మానించారు.
ఏమో ఏమో. మన ఇక్కడ గుట్టల మరి అట్లే ఫోటోలు కొట్టుకోరా రే. కంటెంట్ చెప్పు, కంటెంట్ చెప్పు కొంచెం. కంటెంట్ ఏమైనా ఉంటుంది కదా. ఆర్య వైశ్యుల. సరే.
ఆ తర్వాత ఆత్మకూరు, ఆత్మకూరు ఆలేరు తర్వాత, ఆ తర్వాత ఆలేరు.
ఆలయ నియోజకవర్గంలో నా గెలుపులో కీలక పాత్ర వహించినటువంటి నా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ గెలుపు నాది కాదు, మీ అందరిది. నేను పోటీ చేస్తున్నా చెప్పగానే మా సొంత బిడ్డ పోటీ చేస్తున్నా చెప్పి సుమారు ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు వాళ్ళ సొంత వెహికల్ తోటి, వాళ్ళ సొంత ఖర్చులతోటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఆర్యవైశ్య కుటుంబం తిరిగి మన బిడ్డ గెలిస్తే మన ఆర్యవైశ్యకు ఎంతో అభివృద్ధి అవుతుంది, మనకు సేవ చేస్తాడని చెప్పి ఒక నమ్మకంతో ఇలా ఈ భారీ మెజార్టీ రావడానికి కారణం కూడా ఆర్యవైశ్యులే ఘనత అని చెప్పక తప్పదు. ఈ రోజు కాదు, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే ఇక్కడ మన గురుస్వామి కీర్తిశేషులు మురారి శెట్టి కేశవులు గారి ఆధ్వర్యంలో నేను మాలేయడం జరిగింది. అప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇవాళ నాకు ఈ సేవా గుణాలు, సేవా కార్యక్రమం అలవాటు అంటే కూడా మా ఆర్యవైశ్యులతోటే. ఎందుకంటే ఆర్యవైశ్యులు అంటే సేవా కార్యక్రమాలు, ప్రేమ, ఆప్యాయత, శాంతి ఉంటుంది కాబట్టి వాళ్ళతోటే. అదేవిధంగా ఇంకా చాలా మంది పుల్లిల చంద్రయ్య గారు కానీ, ఇక్కడ కీర్తిశేషులు నాగభూషణం గారు కానీ నాగరాజు కానీ వాళ్ళందరూ ఎక్కువ ఎంతో నాతోటి ఒక కుటుంబ సభ్యులక నాకు సేవా గుణాలు అలవాటు చేశారు. కాబట్టి ఈ రోజు ఈ స్థాయికి వచ్చినట్టు కూడా వాళ్ళ సేవా కార్యక్రమాలు నాకు అలవర్చినటువంటి వాళ్ళతో ఉన్న సన్నిహితంతో నాకు ఈ అలవాటు వచ్చింది. కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకుండా మీ ఆత్మీయత మీ ప్రేమతో వచ్చినటువంటి ఈ పదవిని పేద ప్రజల కోసం, ముఖ్యంగా ఐక్యతకు మారిపోయినటువంటి మా ఆర్యవైశ్యులకు కూడా సేవ చేసే అదృష్టమని నేను భావిస్తూ మీ అందరి సహకారంతో ఇచ్చినటువంటి ఈ ఎమ్మెల్యే పదవిని కూడా మీ అందరికీ వన్నె తెచ్చే విధంగా నేను అందరినీ కలుపుకొని పోయి ఎక్కడ ఎవరికి అవకాశాలు వస్తే వాళ్ళ ఖచ్చితంగా నేను ముందుస్తా అని చెప్పి నా వంతు బాధ్యతగా నేను పనిచేస్తాను తెలియజేస్తూ, చాలా మంది ఆర్యవైశ్యులు అంటే భయపడతారు, ఆర్యవైశ్యులు అంటే వెనకపోతారు అంటారు, కానీ అది తప్పు. ఈ దేశానికి స్వతంత్రం రావడంలో అహింసా మార్గాన్ని ఎన్నుకొని దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి మహానుభావుడు మన ఆర్యవైశ్యులు పుట్టినటువంటి గాంధీజీ. ఎక్కడ వెనకకు పోలే, అహింసతోటే సాధించవచ్చు అన్నాడు. అలాంటి మహానుభావుడు పుట్టినటువంటి ఆర్యవైశ్య కుటుంబం ఆ రోజు ఇలా ఆంధ్రప్రదేశ్ ఏర్పడటంలో ఎన్నో త్యాగ ప్రాణ త్యాగాలు చేసి ఆమరణ చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారు పుట్టినటువంటి ఇలా జాతిలో మనం పుట్టినాం. అదే కాకుండా ఇవాళ కుటుంబం మంచిగా ఉండాలంటే ఇంటి పెద్ద మనిషి బాగుండాలి, ఒక క్రమశిక్షణ ఉండాలి, ఒక పొదుపు ఉండాలి, దుబారా ఉండొద్దు, మనమే కాదు అందరం బాగుండాలని చెప్పి ఈ ఉమ్మడి రాష్ట్రాన్నే గాడిలో పెట్టి ఆర్థికంగా ఎంతో పురోగతి ఇచ్చినటువంటి ఒక కొణిజేటి రోశయ్య పుట్టినటువంటి కులంలో మనం పుట్టినాం. ఇవాళ మనది ఎక్కడ కూడా వెనకపోయే కులం కాదు. ఇవాళ ఉమ్మడి రాష్ట్రానికే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోశయ్య గారిని కూడా మనం స్ఫూర్తి తీసుకుపోవాలి. ఆలనే ఇవాళ కోంటోళ్ళ ఇళ్ళలు ఎన్ని ఉంటాయి? ప్రతి ఆర్యవైశ్య ఊళ్ళో కూడా రెండే ఉంటాయి. మరి అట్లాంటి వైశ్యలో పుట్టినటువంటి నరేంద్ర గుప్తా కూడా జెడ్పీటీసీ అంటే మన ఐక్యత, మన సేవా గుణం అన్నిటికి మించి మనం ఒకరి ఎదుగుదల కోరుకుంటాం. మనం బాగుండాలి, అందరూ అందరూ బాగుండాలని మన ఆర్యవైశ్య కుటుంబం. కాబట్టి అలాంటి వాళ్ళు దేంట్లో వెనకకు పోవద్దు. రేపు వచ్చే రాజకీయాల్లో అన్నింటిలో కూడా మీకు సముచిత స్థానం, కార్పొరేషన్ ఏర్పాట్లో కూడా నా వంతు బాధ్యత ఖచ్చితంగా ఉంటది. ఇప్పుడు వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లో మీ పక్షాన ఖచ్చితంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీ పక్షాన ఖచ్చితంగా నా గళం వినిపిస్తా అని చెప్పి తెలియజేస్తూ, రేపు ఆలేరు నియోజకవర్గంలో జరిగే స్థానిక సంస్థల్లో కానీ ఏ ఎలక్షన్లో అయినా మీకు ఖచ్చితంగా ఎక్కడ ఆర్యవైశ్యులతోటే నా బిజినెస్ కూడా వ్యాపారం కూడా ఎక్కువ నేను ఆర్యవైశ్యులతో చేస్తున్నా. మాకు పెద్దలు చెప్పేది, నువ్వు ఎవరితో పెట్టుబడి పెట్టినా కోటలతో పెట్టుబడి పెడితే ఒకటికి పదైతే బిడ్డ అని చెప్పేది. నిజంగా చెప్తున్నా, నేను ఆ రకంగా ఆర్యవైశ్యులతోటే నేను ఇలా వ్యవహార వ్యాపారం కూడా చేస్తాను కాబట్టి ఈ స్థాయికి రాగలిగిన. అదేవిధంగా నా గురువు కూడా విద్య నేర్పిన వాళ్ళు కూడా మా ఆర్యవైశ్యులే. మా అల్లె మల్లేశం వారి ఇక్కడ అంటే చిన్నప్పటి నుంచి కూడా ఎవరికి సోపతి చేస్తే ఎట్లా వస్తుంది, ఎవరితో ఉంటే ఏ రకంగా ఉంటాం అనేది తెలుసు కాబట్టి ఎక్కువ ఈసారి నా గెలుపులో కూడా ఆర్యవైశ్యుల పాత్ర ఎక్కువ ఉంది. నాకు ఫండ్ డొనేట్ చేసిన కూడా ఆర్యవైశ్యులే. మీ అందరి పేరు చెప్పొద్దు. ఇక్కడ చాలా మంది నాకు చాలా మంది ఫండ్ కూడా డొనేట్ చేసారు, దాంట్లో కూడా ఆర్యవైశ్యులే. కాబట్టి మీ అందరి రుణం తీర్చుకోవడం కోసం, మీకు ఎల్లవేళ సేవ చేయడం కోసం నేను ముందుంటా. కాబట్టి మొదటి వరుసలో మా అక్క అయితే పది ఏళ్ళు అధికారం లేకున్నా TRS చీల్చి చెండాడి ధైర్యంగా మాట్లాడింది. మరి అలాంటి అక్క కూడా ప్రభుత్వంలో అవకాశం ఖచ్చితంగా వస్తది, రావాల్సిందిగా కోరుకుంటూ నా వంతు పాత్ర కూడా ఖచ్చితంగా చేస్తా. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఆర్యవైశ్యులకు అన్ని విధాల అండదండలు, వ్యాపారంలో కానీ రాజకీయాలలో నా మద్దతు, నా సపోర్టు మీకు సేవ చేసే అదృష్టాన్ని కల్పించింది కాబట్టి ఖచ్చితంగా కల్పిస్తూ ఇక్కడ ఈ యాదగిరి లక్ష్మణ స్వామి సన్నిధిలో ఎవరికి కూడా సత్రం లేకుండే మొదటి సత్రం మన ఆర్యవైశ్యులది అన్నదాన సత్రం. ఆ